Aasara pension సెప్టెంబర్ నెల కూడా త్వరగా ఇస్తారని చెప్పారు, కానీ ఈసారి కూడా లేటుగానే ఇస్తారంట. ఇన్ఫర్మేషన్ రాగానే వీడియో చేసి మీకు అందిస్తున్నాను. ప్రభుత్వం త్వరగా ఇస్తుంది అనుకున్నా కానీ ఈసారి కూడా లేటుగానే ఇస్తుంది. అదే రెండు వేల పదహారులు, అదే నాలుగు వేల పదహారులు. ప్రభుత్వం మాత్రం ప్రతి నెల లేటు చేస్తూనే పోతుంది. ప్రతిసారి లేటుగానే ఇస్తుంది. ఫస్ట్ తారీఖు ఎప్పుడు ఇస్తుందో మరి ప్రభుత్వం మాత్రం. ఈ నెల పదహారో తారీఖు క్యాబినెట్ మీటింగ్ ఉంది. ఈ మీటింగ్లో కూడా పెంచుతామని చెప్తే బాగుంటుంది ఈసారి అయినా. ప్రభుత్వం మాత్రం అన్ని పథకాలకి మాత్రం మోసమే చేసుకుంటూ పోతుంది. మరి ఆ పథకాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారో తెలియదు, కానీ ఇట్లా ప్రజల్ని మాత్రం చాలా మోసం చేస్తుంది ప్రభుత్వం మాత్రం. ఇలా ప్రభుత్వం చెప్పుకుంటూ పోతే మాత్రం రాబోయే కాలంలో మాత్రం ప్రభుత్వాన్ని ఎవరు నమ్మలేకుండా పోతారు మాత్రం. ఈ నెల ఆసరా పింఛన్స్ కూడా లేటుగానే ఇస్తారు. ఇరవై ఐదో తారీఖు నుంచి ఈ నెల ఎండింగ్లో ఎప్పుడైనా పడవచ్చు డబ్బులు. ఈ నెలలో జరిగే ఎలక్షన్లు పోస్ట్ పోన్ చేశారు కాబట్టి ఈ నెల కూడా లేటుగానే పడతాయి మనకు డబ్బులు. దీపావళి పండక్కి ముందే వేస్తారు అనుకున్నా కానీ ఈసారి కూడా లేటుగానే వేస్తారని చెబుతున్నారు, సమాచారం తెలిసింది. అందుకే ఈరోజే వీడియో చేసి మీకు అందిస్తున్నాను. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఎలా ఉందో వీడియో చెప్పండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి వీడియోని, లైక్ చేయండి ఛానల్ని.